భక్తులందరికీ హరే కృష్ణ. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసంలో ఇప్పటి వరకు మనము శ్రీ దామోదరాష్టకం గురించి చెప్పుకున్నాము. కార్తీక మాసాన్నే దామోదర మాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ మాసంలోనే యశోదమ్మ చిన్ని కృష్ణుడిని రోటికి వేసి కట్టివేసింది. రోటికే వేసి ఎందుకు కట్టివేసింది? చిన్ని కృష్ణుడు చిన్నవాడు కాబట్టి ప్రతిసారి ఉట్టు మీద ఉన్న పాలు పెరుగుల్ని అందుకోవడానికి ఈ రోటి సహాయాన్ని తీసుకునేవాడు. సహాయం చేసిన ఈ రోటికి అలాగే ఈ రోటి మీద ఎక్కిన చిన్ని కృష్ణునికి ఇద్దరికీ దండన ఇవ్వడానికి యశోదమ్మ నిశ్చయించుకుంది. కృష్ణుడికి దామోదరుడు అనే నామం కలిగింది. దామం అంటే త్రాడు, ఉదరం అంటే పొట్ట. ఈ దామోదరాష్టకం పద్మపురాణంలో ఉంది. శ్రీ సత్యవ్రతముని అనే గొప్ప భగవద్భక్తుడు ఈ యొక్క అష్టకాన్ని పాడారు. స్వయంగా వేదవ్యాసులు ఈ అష్టకాన్ని రచించారు. సరే, ఎనిమిది శ్లోకాలతో కూడిందే ఈ దామోదరాష్టకం. ఒకసారి ఈ ఎనిమిది శ్లోకాల యొక్క సారాంశం ఈరోజు చెప్పుకుంటాం. మొదటి శ్లోకంలో భగవంతుడికి నమస్కారం చేస్తున్నాడు సత్యవ్రతముని. ఏ భగవంతుడికయ్యా? ఆయన్ని ఈశ్వరుడు అని కూడా అంటారు. సత్ చిత్ ఆనంద స్వరూపుడే భగవంతుడు. ఆ స్వామికి నమస్కారం. ఈశ్వరుడు అంటే ఎవరు? ఈశ్వరుడు అంటే అందరినీ నియంత్రించేవాడు అని అర్థం. గోకులంలో అత్యంత దేదీప్యమానమైన కుండలీలు చెవులకు ధరించిన చిన్ని కృష్ణుడు యశోదమ్మ చేతిలో బెత్తం చూసి భయపడిపోయి రోడ్డు మీద నుంచి దూకి పరిగెడుతున్న వాడిని వెనక నుంచి పట్టుకుంటుంది యశోదమ్మ. ఈ యొక్క దృశ్యాన్నే సత్యవ్రతముని చూస్తున్నారు. చెవులకి కుండలీలు ఉన్నాయి. యశోదమ్మ చేతిలో బెత్తం చూసి చిన్నకృష్ణుడు భయపడిపోయాడు. ఒకసారిగా రోడ్డు మీద నుంచి దూకేసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. యశోదమ్మ వెనక నుంచి వచ్చి గట్టిగా పట్టుకుంది. ఇక రెండో శ్లోకంలో గట్టిగా పట్టుకున్న చిన్ని కృష్ణుడి యొక్క పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నాడు చిన్ని కృష్ణుడు అని రెండో శ్లోకంలో చెప్తున్నారు. యశోదమ్మ వచ్చి పట్టుకోగానే చిన్ని కృష్ణుడు ఏడవడం మొదలుపెట్టాడు. రెండు చేతులతోటి రెండు కళ్ళని నలుపుతున్నాడు గట్టిగా. ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు. మెడ దగ్గర మూడు గీతలు కూడా ఏర్పడ్డాయి. ఇంతగా భయపడిపోయాడు, వణికిపోతున్నాడు చిన్ని కృష్ణుడు యశోదమ్మ చేతిలో బెత్తం చూసి.
తాను మెడలో వేసుకున్న హారం కూడా వణికిపోతుంది హా అని గసబెట్టి మరీ ఏడుస్తున్నాడు చిన్ని కృష్ణుడు. యశోదమ్మ వాత్సల్య ప్రేమ ఇటువంటిది. ఎక్కి ఎక్కి ఏడుస్తున్న చిన్ని కృష్ణుడు చూసింది యశోదమ్మ. అరే రే బెత్తం చూసి భయపడిపోతున్నాడు అని చెప్పి బెత్తం పారేసింది. కానీ చిన్ని కృష్ణుడు అనుకుంటున్నారు, సరే బెత్తం పారేసింది ఇక నన్ను వదిలేస్తుంది అనుకుంటున్నాడు చిన్ని కృష్ణుడు. కానీ యశోదమ్మ అంటుంది, ఈసారి వదిలే ప్రశ్నే లేదు, బెత్తం చూసి భయపడినా కూడా నీ ఏడుపు చూసి నేను కనికరించను అంటూ తాడు తీసుకొని వచ్చి చిన్ని కృష్ణుడి యొక్క పొట్ట చుట్టూ చుట్టి రోటుకేసి కట్టేస్తుంది. యశోదమ్మ వాత్సల్య ప్రేమ అనే తాడుతోటి రోటుకి వేసి కట్టేసింది. ఆ యొక్క చిన్ని కృష్ణుడిని వర్ణిస్తున్నాడు రెండో శ్లోకంలో. ఇక మూడో శ్లోకంలో వందల సార్లు ప్రణామం చేస్తున్నారు, నమస్కారం చేస్తున్నారు సత్యవ్రతముని. అత్యంత మధురమైన ఇలాంటి లీలలు. యశోదమ్మ చేతిలో బెత్తం చూసి పరిగెట్టే చిన్ని కృష్ణుడు, అత్యంత దేదీప్యమానమైన కుండలీలు ధరించిన ఆ చిన్ని కృష్ణుడు వణుకుతూ కళ్ళు ఎర్రచేసి మళ్ళీ మళ్ళీ ఇలా ఇలా నలుపుకుంటూ వణికిపోతున్న ఆ చిన్ని కృష్ణుడి యొక్క లీలలు చూసి సత్యవ్రతముని అంటున్నారు, నందగోకులంలో అత్యంత మధురమైన ఇలాంటి లీలలు చేస్తున్నారు స్వామి, అటువంటి స్వామికి వందల సార్లు ప్రణామం. యశోదమ్మ లాంటి భక్తులతో తాను ఓడిపోతాను అని చిన్ని కృష్ణుడు స్వయంగా చెప్తున్నాడు. ఇక నాలుగో శ్లోకంలో అన్ని వరాలను ఇవ్వగలిగిన స్వామి, ఆ స్వామికి ఏమీ కోరడం లేదు, చివరికి ముక్తిని కూడా కోరడం లేదు. ఇక్కడ సత్యవ్రతముని స్వామి చివరికి ముక్తి కూడా నాకు అక్కర్లేదు స్వామి అంటున్నారు, ఏదో ఒక వరం కోరుకోవయ్యా. అప్పుడు సత్యవ్రతముని అంటున్నారు, స్వామి ఈ గోపాల బాల రూపం, ఏ గోపాల బాల రూపం, ఏ గోపాల బాల రూపం అయితే యశోదమ్మ చేతిలో బెత్తం చూసి భయపడిపోయి పరిగెత్తుతూ ఉన్నాడు. యశోదమ్మ వెనక నుంచి వచ్చి గట్టిగా పట్టుకుంటుంది. యశోదమ్మ చేతిలో బెత్తం చూసి భయపడిపోతున్నాడు, రింగు రింగు జుట్లు ఉంది. అటువంటి చిన్ని కృష్ణుడి యొక్క రూపం ఎప్పుడు కూడా నా హృదయంలో ఉండాలి అంటూ ఈ నాలుగో శ్లోకంలో చెప్తున్నారు. ఇక ఐదో శ్లోకంలో ఆ గోపాల రూపాన్ని తన హృదయంలో ఎప్పుడు కూడా ఉండాలి అని ప్రార్థిస్తున్నారు ఎటువంటి గోపాల రూపం? రింగు రింగు కేశాలు ముఖానికి అడ్డం వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు చిన్నకృష్ణుడు ఇలా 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 ఆ రింగు రింగు జుట్లు కేశాలని ఇలా ఇలా సవరించుకుంటూ ఉంటాడు. అలాగే పద్మం లాంటి ముఖం, గుండ్రని ముఖం, బింబాఫలం లాంటి ఎర్రని పెదాలు కలిగిన ఆ ముఖం. యశోదమ్మ ప్రతిసారి తన ముద్దుల వర్షం కురిపిస్తుంది ఆ ముఖానికి. ఆ ముఖం ఎప్పుడు కూడా, ఆ గోపాల రూపం ఎప్పుడు కూడా తన హృదయంలో ఉండాలని చెప్పి ఐదో శ్లోకంలో వర్ణిస్తున్నారు. ఇక ఆరో శ్లోకంలో తాడుతోటి కట్టేసిన ఆ దామోదరుడికి నమస్కారం. స్వామి, ఒక్కసారి కృపావర్షాన్ని నా మీద కురిపించండి స్వామి, నేను అత్యంత దుఃఖితుణ్ణి, ఈ భయంకరమైన భవసాగరంలో దుఃఖసాగరంలో ఉన్నాను స్వామి, దయచేసి మీ యొక్క కృపావృష్టి, కృప అనే వర్షాన్ని ఒక్కసారి కురిపించండి, ఒక్కసారి కురిపించండి, ఒక్కసారి నా కళ్ళ ఎదురుగా రండి స్వామి అంటూ ఆరో శ్లోకంలో ప్రార్థించారు. ఇక ఏడో శ్లోకంలో స్వామి కేవలం ప్రేమ భక్తిని ఇవ్వండి. ఏ ప్రేమ భక్తి అయితే కుబేరుడు యొక్క కుమారులు వారిద్దరు కూడా మీరు ప్ర ప్రదానం చేశారు. స్వయంగా వాత్సల్య ప్రేమ అనే బంధనంలో ఉన్న మీరు వారిని బంధ విముక్తులను చేసేసారు. యశోదమ్మ వాత్సల్య ప్రేమతోటి మిమ్మల్ని తాడుతోటి కట్టివేసి బంధనంలో పెట్టేసింది. ఆ బంధనంలో ఉన్నా కూడా మీరు వెళ్ళి కుబేరుని యొక్క ఇద్దరు కుమారుల యొక్క బంధ విముక్తుల్ని చేసి వారికి ప్రేమ భక్తిని ప్రదానం చేశారు కదా. ఆ ప్రేమ భక్తిని నాకు కలిగేటట్లుగా దయచేసి వరం ఇవ్వండి. ఇక వందల వేల వరాలు నాకు అక్కర్లేదు, ముక్తి కూడా అక్కర్లేదు నాకు అని అంటూ ఏడో శ్లోకంలో ప్రార్థిస్తున్నారు. ఇక ఎనిమిదో శ్లోకంలో స్వామి ఏ తాడుతోటైతే యశోదమ్మ నేను కట్టివేసింది ఆ తాడుకు నేను నేను ప్రణామం చేస్తున్నాను. ఏ పొట్టకైతే కట్టివేసింది, ఏ పొట్టలైతే అఖిలకోటి బ్రహ్మాండాలు ఉన్నాయి ఆ పొట్టకు నేను ప్రణామం చేస్తున్నాను. మీ యొక్క అత్యంత ప్రియమైన మీకు శ్రీమతి రాధారాణికి నేను ప్రణామం చేస్తున్నాను. అత్యంత అమోఘమైన విశుద్ధమైన అనంతమైన లీలలు చేస్తూ ఉంటారు. ఆ లీలలు చేస్తున్న అనంతుడైన మీకు ప్రణామం స్వామి అంటూ నాలుగు సార్లు ప్రణామం చేస్తున్నారు ఎనిమిదో శ్లోకంలో. ఇలా మొత్తం ఎనిమిది శ్లోకాలతోటి సత్యవ్రతముని ప్రార్థించారు. దీనిని దామోదర అష్టకం అని అంటారు. ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో మనమందరం కూడా స్వామికి దీపారాధన చేస్తూ ఈ యొక్క దామోదర అష్టకాన్ని పాడతాము. మొత్తం ఎనిమిది శ్లోకాల యొక్క సారాంశం ఏంటి? సత్యవ్రతముని భగవంతుని కోరుతున్నారు, స్వామి నాకేం అక్కర్లేదు, చివరికి ముక్తి కూడా అక్కర్లేదు. కోట్ల మంది ఋషిములు కేవలం ముక్తి కోసమే వందల వేల సంవత్సరాలు తపస్సు చేస్తున్నారు, అటువంటి ముక్తి కూడా నాకు అక్కర్లేదు స్వామి.
అలం లక్షలాభై, లక్షల కొలది వరాలు కూడా నాకు అక్కర్లేదు, కేవలం బాలగోపాల రూపం. ఏ రూపమైతే రింగు రింగు జుట్లు, ఈ కేశాలు కాస్త ముఖానికి కళ్ళకి అడ్డ అడ్డం పడుతున్నాయి, మీ రెండు చేతులతోటి పద్మం లాంటి రెండు చేతులతోటి ఇలా సవరించుకొని పద్మం లాంటి ఈ యొక్క కళ్ళని ఈ పద్మం లాంటి చేతులతోటి నలుపుతూ ఉన్నారు. ఈ పద్మం లాంటి ముఖం, బింబ ఫలం లాంటి ఎర్రని పెదాలు కలిగి ఉన్నాయి. ఆ పద్మం లాంటి ముఖానికి, ఏ ముఖానికైతే యశోదమ్మ ముద్దుల వర్షం కురిపిస్తుంది, ఆ ముఖం ఎప్పుడు కూడా నా హృదయంలో ఉండాలి స్వామి. ప్రేమ భక్తిని ఇవ్వండి స్వామి. ఏ ప్రేమ భక్తినైతే కుబేరుడి యొక్క తనులకు ఇచ్చారు, వారు వృక్షాల రూపంలో పడి ఉన్నారు, వారి మీద దయతలిచారు. అలాంటప్పుడు భయంకరమైన దుఃఖసాగరంలో ఉన్నాను స్వామి, దయతలచి నా మీద కూడా కురిపించండి స్వామి అంటూ సత్యవ్రతముని ఇక్కడ ప్రార్థిస్తున్నారు. అద్భుతమైన ప్రార్థన. మన యొక్క జీవిత లక్ష్యం ప్రేమ భక్తి. కేవలం భక్తియే జీవుని యొక్క సుఖాన్ని కలిగించేది. చరమ లక్ష్యం కూడా భక్తియే. కనుక ఈ ఎనిమిది శ్లోకాలు అత్యంత అద్భుతం. నిత్యం పారాయణ చేయగలిగితే, నిత్యం ప్రార్థించగలిగితే ఇంకా మంచిది. కేవలం కార్తీక మాసం కోసమే అని కాదు, దామోదర లీలలు కార్తీక మాసంలో జరిగాయి. అలాంటప్పుడు మిగతా అప్పుడు దామోదరాష్టకం చదవకూడదని కాదు. దామోదరాష్టకం ఒక భక్తుని యొక్క హృదయంలో తన యొక్క భావాల్ని వ్యక్తం చేస్తున్నారు సత్యవ్రతముని. స్వామి నాకేమొద్దు స్వామి, ప్రేమ భక్తిని ఇవ్వండి, ఇంకేమొద్దు అంటూ మన యొక్క లక్ష్యం కూడా ప్రేమ భక్తే. స్వామిని ప్రతిసారి కూడా స్వామి మీ చరణాలయందు విశుద్ధమైన భక్తిని ఇవ్వండి, నాకు ఇంకా ఎటువంటి కోరికలు అక్కర్లేదు స్వామి, నాకు ఎటువంటి కోరికలు లేవు అంటూ స్వామి యొక్క భక్తినే కోరాలి, ఇంకేం కోరకూడదు స్వామిని. భక్తిని కోరారం కోరాము అంటే ఇంకా అన్నీ అందులో ఉన్నట్లే. జన్మజన్మలు స్వామి యొక్క భక్తే కావాలి. శ్రీ చైతన్య మహాప్రభులు వారు కూడా ఇదే అన్నారు కదా, భవతాత్ భక్తి రహేతుకే త్వయి అయినందతనుజ కింకరం పతితం మాం విషమే భవాంబుజౌ కృపయా తవ పాద పంకజ స్థితధూళి సదృశం విచింతయ. స్వామి మీ పాదధూళికి సమానంగా నన్ను తీసుకోండి స్వామి. నందతనుజ, నంద మహారాజు యొక్క కుమారుడు, ఆ బాలగోపాలుని యొక్క చరణ ధూళికి సమానంగా తీసుకోమని చైతన్య మహాప్రభులు వారు ప్రార్థిస్తున్నారు. కనుక అద్భుతమైన ఈ యొక్క దామోదరాష్టకాన్ని మనం చదువుతూ దీపారాధన చేస్తాము. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.